అయితే ఈరోజు సండే కాబట్టి మనం చేపలు తీసుకోవడానికి మార్కెట్ మార్కెట్ కాదు, మార్కెట్లో వెళ్తే అవంతా ఎప్పుడు నుంచో స్టాక్ ఉంటాయనేసి మార్కెట్లో వెళ్తే ఇక్కడ రోడ్డు మీద పెట్టి అమ్ముతారు. సో ఇక్కడైతే వచ్చారనమాట.
గైస్, మా అయితే రెండు ఫిష్ తీసుకున్నామట. ఇది టూ అండ్ హాఫ్ ఉందన్నమాట, టూ అండ్ హాఫ్ కేజీస్.
గాయస్, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, నెక్స్ట్ టమోటో అవి ఆయిల్ వేసుకొని, నెక్స్ట్ కరివేపాకు, తెల్లగడ్డ వేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా అయితే ఒకటి ఫ్రై చేస్తూ ఉండాలి. సో మొత్తానికి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాయన్నమాట లైట్గా. సో అవి బాగా ఇంకా అంటే ఎలా చెప్పాలి, ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఈ విధంగా రావాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కొన్ని వాటర్లో చింతపండు రసం, నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు దానికి సరిపోయే విధంగా సో అలా మనం అందులో చేయాలన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే మనం ఎప్పుడైతే వాటర్ అయితే పోసాం కదా, ఆ వాటర్ మొత్తం చిక్కగా అవ్వాలన్నమాట. సో అదే టేస్ట్ చేస్తున్నాం అనమాట, ఉప్పు కారం సరిపోయిందా లేదనేసి. సో అవి మొత్తానికైతే ఉప్పు తెల్లని సన్నప్పు అవి సరిగా సరిపోయినట్లు కొద్ది పసుపు యాడ్ చేస్తున్నాను నేనైతే. సో మీకు తగినంత అయితే మీరు పసుపు కారం వేసుకోవచ్చు.
అంటే ఎవరి ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళనమాట. సో నా స్టె నా రుచి తగ్గట్టు అయితే నేనైతే తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మొత్తం బాగా కలిపెట్టాలి, అంటే అదే తిప్పాలి యాక్చువల్గా. అదే చెప్పాను కదా. సో మనకైతే ఉప్పు కూడా చాలా తక్కువ అనిపించింది. ఉప్పు తక్కువ కాబట్టేసి అందుకనేసి మనం తెల్లని కల్లుప్పు అయితే వేయడం జరుగుతుంది అనమాట. అంటే ఎవరి టేస్ట్ అంటే నా టేస్ట్ తగ్గినట్టు అయితే నేనైతే వేస్తున్నాను, మీ మీ రుచి తగ్గట్టు అయితే మీరైతే వేసుకోవచ్చు అనమాట. అది విషయము. అది మొత్తం చాలా మరగాలి, మరిగిన తర్వాత వచ్చేసి బాగుంటుంది. సో మనం ఈ లోపల వచ్చేసి మనం ఫిష్ కట్ చేసుకొచ్చాం కదా, క్లీనింగ్కి వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే పైకి వచ్చేసాము. ఎంత ఈ ఫిష్ అనేది మొత్తం చాలా వరకు చాలా క్లీన్గా చేయాలన్నమాట. సో మొత్తానికైతే మనము సాల్ట్ వేసేసి, అంటే యాక్చువల్గా అయితే అందరూ కల్లుప్పు ఇచ్చేస్తారు, మనం కూడా కల్లుప్పు అయితే కొత్తగా ఇచ్చేసాం అనమాట. సో అది పైన తోలు అనేది మొత్తం చాలా నీట్గా పైన వాటి చేపకి అయితే ఫిష్కి అయితే ఏదైతే స్కిన్ అయితే ఉంటుందో ఆ స్కిన్ అంతా రిమూవ్ అయ్యేదాకా ఈ విధంగా అయితే రుద్దాలన్నమాట. సో రుద్దిన తర్వాత వచ్చేసి చాలా వరకు అంటే ఎక్కువ కలుపు వేసి రుద్దినా కూడా అది ఫిష్ అనేది అదే చేప అనేది చెదిరిపోతుంది అనమాట. అందుకనేసి నేను సాల్ట్ యూజ్ చేస్తున్నాను. సో మీరు ఏది యూజ్ చేస్తారనేది తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫైనల్గా అయితే మనం చేపలన్నీ కడిగేసాం, అయిపోయింది. సో దాన్ని మళ్ళీ ఒక మళ్ళీ ఇంకోసారి కూడా వాష్ చేసాను అనమాట. అలా విషయమును. సో ఇవి వీలైనంత వరకు I mean ఎలా చెప్పాలంటే ఎన్నిసార్లు ఎక్కువ వాష్ చేసుకుంటే అంత మంచిదనమాట. లేకపోతే I mean అది ఎంత తినడానికి కూడా చాలా బాగుండదు. అందుకనేసి మనం వాష్ చేసుకున్న నుంచి మళ్ళీ ఇంకోసారి వాష్ చేసేస్తే ఇంకో దాంట్లో అయితే వేసుకుంటున్నాము. కానీ ఏంటంటే మనం ఎంతలా నీట్గా అయితే వాష్ చేస్తామో అంత బాగుంటుంది. సో అది విషయం, అది అందరూ మీకు తెలిసిందనుకో. నేనైతే ఒక టెన్ టైమ్స్ అయితే వాష్ చేశాను. సో మీరు ఎన్నిసార్లు వాష్ చేస్తారనేది కూడా కామెంట్ చేయండి బేసిక్ అయితే. సో మొత్తానికైతే <clears throat> మన వాష్ మనం ఫిష్ కడగడం అయిపోయింది. సో ఇందాకైతే మనం అయితే పోసేసి వెళ్ళాం కదా, పైన టాప్ వన్కి పోసాము. సో ఎక్కడికి వచ్చేసి చూసారా, ఇంకా అది ఇంకా బాగా చిక్కబడాలన్నమాట. ఇంకా బాగా చిక్కబడితే వాటర్ ఎంతలో అదే మీన్ ఎంతలో చిక్కబడితే ఫిష్ కూడా అంత బాగా ఒక టెన్ మినిట్స్కి అయితే ఎక్కువ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే ఫిష్ అయితే ఉడికిపోతుంది. అది పెద్ద విషయం కాదు. కానీ మెయిన్ టాస్క్ ఏంటంటే ఎక్కువగా చిక్కపడాలన్నమాట.
మంట అనేది
చిక్కబడిన తర్వాతే మనకి టేస్ట్ అంటూ ఒకటి అర్థమవుతుంది. సో ఇవి చూసారు కదా, ఇవి ఇంకా ఇంకా మరగాలి.
మనం యాక్చువల్ చెప్పాలంటే ఇంకా ఎంత ఎక్కువ మరిగితే అంత మంచిదన్నమాట. పక్కనైతే ఎగ్ కర్రీ కూడా చేస్తున్నాము. సో ఇంకా బాగా ఎక్కువ మరిగిపోయినాయి ఇంకా, అందుకనేసి ఫిష్ అయితే వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే దీనికన్నా ఇంకా మీన్ దవర పెద్దది తీసుకోవాలి, లేదా ఒక కుండ ఉంటుంది కదా, కుండలో చేయాలి, బాగుంటుంది. లాస్ట్ టైం మనమైతే కుండలో చికెన్ చేసాం కదా, సో అలాగా ఈసారి నెక్స్ట్ టైం కుండలో కూడా చేప చేద్దాం, చాలా బాగుంటుంది. మనకి ఎక్కువ ఏంటంటే ఎక్కువ స్పేస్ ఉన్న దానివల్ల మన ముక్కలు అనేది పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనం అది కలిపెడతాం కదా, కలిపెట్టేటప్పుడు ఆ ఉడికిన తర్వాత ఆ చేప అనేది చెదిరిపోకుండా ఉంటుందన్నమాట. సో దానికోసమే మనం ఇదంతా చేస్తున్నాం. కానీ అంతకుమించి పెద్దదంటే అవి చాలా చాలా పెద్దవి ఉన్నాయి, పెద్ద అని ఇంకా ఎందుకు అనేసి దీంట్లో సరిపోతుందని అయితే అనుకున్నాం. కానీ నేను టూ అండ్ హాఫ్ కేజీ తెస్తానని ఇంట్లో అనుకోలేదు, one and half K G two K Gs అనుకున్నారు. సో అందుకనేసి అది పెట్టేశారనమాట. సో చూడండి, అలా అంటే వాటిని ఎక్కువ మనం గంట పెట్టి తిప్పితే అది చెదిరిపోతాయి, అందుకనేసి ఫైన్ అలా చేయాలి. సో లేదా ఒక గంట తీసుకుని అలా ఎల్స్ అలాగా తిప్పేసుకోవాలన్నమాట. సో అప్పుడే చాలా బాగుంటుంది రియల్గా అంటే. మొత్తం మొత్తానికి ఏంటంటే మనం నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది రియల్గా అంటే. అసలు ఎంతలా స్పైసీగా ఉంటుంది అంటే అంతలా స్పైసీగా ఉంటుంది రియల్గా అంటే. సో చూసారు కదా, మొత్తానికైతే నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు రెడీ అనమాట. అదే వెరీ సింపుల్ ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.